హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ ఏమో తెలుసా? మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, Meerajalagalada నాయానతి. ఈ మాటలు ఎవరంటారు? అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకెవరికి ఉంటుంది అంత దమ్ము ధైర్యం? The most beautiful, powerful, dare and dashing lady ఎవరుంటారు చెప్పండి? అరే, ఇంకా అర్థం కాలేదా? మన సత్యభామాదేవండి. అంతకంటే పవర్ఫుల్ లేడీ ఇంకెవరు మరి? మన సత్యభామ ఒక్క ఊరకంటి చూపుతో జగన్నాటక సూత్రధారిని కట్టిపడేసింది కదా. జగాన్నేలే ఆ కన్నయ్య తన ఓర చూపుతో, తన నవ్వుతో అందరినీ కట్టిపడేసే ఆ కన్నయ్య తన సత్య ఒక్క ఓరకంటి చూపుకి పసిపాప మాదిరి అయిపోయి ఆమెకు దాసోహం అయిపోయాడు కదా. ఎందుకు ఎందుకు అంటే ఆమె ఏదో చేస్తుందని కాదు, లేకపోతే భయంతో కాదు. ఆమెకు కన్నయ్య మీద ఉన్న అపారమైన ప్రేమకి ఆయన దాసోహం అయ్యాడు. అదే నిజం. మనం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం, కొంచెం పొగరుగా ఉన్న అమ్మాయిలను చూస్తే అమ్మో ఈ పాప సత్యభామ మాదిరి ఉందిరా అంటూ ఉంటారు. అది చాలా పొరపాటు. సత్యభామకున్నది పొగరు కానే కాదు, అహంకారం అసలే కాదు, అది ప్రేమ మాత్రమే. ఆవిడకు మనస వాచ కర్మణ అన్నీ కృష్ణయ్యే. అందుకే జగాలనేలే కన్నయ్య ఆమె పాదాలను సైతం చిరునవ్వుతో స్పృశించాడు. అంతెందుకండి, ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. నరకాసురవధ సమయంలో కృష్ణుడు వెన్నంటే ఉన్న ఒకే ఒక్క పర్సన్ సత్యభామనే కదా. ఆయనకి 8 మంది భార్యలు ఉన్నారు కదా. మరి యుద్ధానికి పోయేటప్పుడు సత్య ఒక్కామె కృష్ణుడు వెన్నంటే ఉంది, మిగతా వాళ్ళు పోలేదేమి? దానికి ఒక కథ చెబుతారు మీరు, నరకాసుర వధ సత్య చేతిలోనే జరగాలి అని. అయితే అయి ఉండవచ్చు, కానీ భర్త యుద్ధానికి పోతా ఉంటే అందరూ రాణివాసంలోనే ఉన్నారు కదా, ఒక్క సత్య తప్ప. అదే ఆమె స్పెషాలిటీ. భర్త సుఖాల్లోనే కాదండి, కష్టాల్లో కూడా వెన్నంటే ఉన్న భార్యని ఏ భర్త వదులుకోడు. కృష్ణుడి 8 మంది భార్యల్లో అందరూ రాజకుమార్తెలే, నార్మల్ వైఫ్స్ ఎవరూ లేరు. వాళ్ళని కూడా మెన్షన్ చేద్దామా? మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతారు కదా వాళ్ళు. కృష్ణుడి మొదటి భార్య రుక్మిణి. ఈవిడ విదర్భ రాజకుమార్తె. కృష్ణుని చాలా ప్రేమించింది. వాళ్ళ అన్నయ్య రుక్మి వాళ్ళ పెళ్లికి ఒప్పుకోపోతే రహస్యంగా రాయబారం పంపి కృష్ణుడే స్వయంగా వచ్చి ఈమెను తీసుకుపోయి పెళ్లి చేసుకునేలా చేసింది. రెండో భార్య జాంబవతి. ఈవిడ జాంబవంతుని కుమార్తె. మనకు తెలిసిందే కదా ఈవిడ కథ. మణి కోసం జరిగిన యుద్ధంలో ఓడిన జాంబవంతుడు మణితో పాటు ఈవిడని కూడా ఇచ్చేస్తాడు మన కన్నయ్యకి. మూడో భార్య మన హీరోయిన్ సత్యభామాదేవి, సత్రాజిత్తు కుమార్తె. నాలుగో భార్య మిత్రవింద, అవంతిరాజు జయసేనుడు కుమార్తె, కృష్ణుడి మేనత్త కూతురే ఈవిడ. ఐదవ భార్య భద్ర. ఈమె కూడా కృష్ణుడి మేనత్త అయిన శృతకీర్తి కుమార్తె. ఈమె కేకయ దేశపు రాణి కుమార్తె. ఆరో భార్య నాగ్నజిత్తి. ఈమెకు మరో పేరు కూడా ఉందండి, సునందాట. కోసల దేశ రాజైన నాగ్నజిత్తు కుమార్తె.
ఏడవ భార్య కాళింది, ఈవిడ సూర్యభగవాను కుమార్తె. ఎనిమిదవ భార్య లక్ష్మణ, మద్రదేశపురాజు బృహత్సేను కుమార్తె. మన కృష్ణయ్య మత్స్యంత్రం ఛేదించి ఈవిడను వివాహం చేసుకుంటాడు. ఇక్కడ ఒక సత్య తప్ప మిగిలిన 7 మంది భార్యలు కూడా కృష్ణుణ్ణి ప్రేమించి వాళ్ళకై వాళ్లే ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్లే, ఒక్క మన సత్య తప్ప. అందరిలో కృష్ణుని ఎక్కువగా మనస వాచా కర్మణ మదిలోనే నింపుకొని ప్రేమించింది సత్య ఒక్కతే. చాలామంది రాధాకృష్ణుల ప్రేమ గొప్పది అంటారు. అవును, పాపం వాళ్ళది ప్రేమ బంధం తప్ప మరే బంధము లేదు. అందుకే మనసులో మాత్రమే ప్రేమ నింపుకుంది రాధమ్మ. ఇక్కడ ఒకటండి, మనస మాత్రమే రాధమ్మ కృష్ణయ్యను ప్రేమించగలదు. వాచ కర్మణ ఆమెకు నో వే. ఎందుకంటే ఆ రిలేషన్ వాళ్ళిద్దరి మధ్య లేదు కాబట్టి. అందుకే మనసా దగ్గరే ఆగిపోవలసి వచ్చింది రాధమ్మకు. అయినా రాధమ్మ ప్రేమ యుగ యుగాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రేమే కదా. కానీ సత్యప్రేమ అలా కాదే. తన భర్త తన అందరిలో వివాహం చేసుకున్న బంధం. ఏదైనా భర్త దగ్గర నుండి పొందే హక్కు సత్యది. అందుకే ఆవిడకి తన మీద తనకి అంత కాన్ఫిడెన్స్. నరకాసుర వధ జరిగే సమయంలో కృష్ణుడు మూర్చిపోతాడు కదా, అప్పుడు సత్యనే యుద్ధం చేసి నరకాసురుణ్ణి వధిస్తుంది. ఆయన మూర్చిపోవడం ఏంటండి? నటన సూత్రధారి కావాలనే అలా చేసి నరకాసుర వధ ఆవిడ చేతుల మీదుగా చేయించి ఆమె వీరత్వాన్ని, గొప్పతనాన్ని లోకానికి చూపించాడు. నాటీ బాయ్ కదా కన్నయ్య కూడా. అంతమంది భార్యల్లో కూడా సత్య స్పెషల్ కదా మరి. ఇంకొక సన్నివేశంలో కనబడుతుంది ఆమె పొసెసివ్నెస్. అది కూడా క్యూట్గానే ఉంటుంది మన సత్యకు. ఒక సందర్భంలో పారిజాత పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇస్తాడు. అది మన సత్యకు తెలుస్తుంది. ఇంకేం, కోపంతో రగిలిపోతుంది. అక్కడ మ్యాటర్ ఫ్లవర్ కోసం అయితే కాదబ్బా, ఇంపార్టెన్స్ ఇవ్వలేదని మాత్రమే. ఆవిడ తలుచుకుంటే ఒక్క ఫ్లవర్ ఏమి ఏకంగా చెట్టే తెచ్చుకోగలదు కదా, అది ఆవిడ సత్తా. కానీ నాకు ఇవ్వకుండా వేరే భార్యకు ఇచ్చాడు, ఫస్ట్ నాకే ఇవ్వాలి, అది ఆవిడ కోపం. ఇంకేం, అలిగి హంసతూలికా తల్పం మీద అలకపాన్పుపై పడుకుంటుంది. మన కన్నయ్యకు సీన్ అర్థమైపోతుంది. పోయి సత్య కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. తర్వాత సీన్ మనందరికీ తెలిసిందే కదా, కాళ్ళు పట్టుకొని బుజ్జగించబోతాడు. బొటన వేలుతో తన్నింది అని చెప్తారులే కానీ మరీ తన్నదలెబ్బా. ఆవిడ పాదం తగిలి ఆయన కిరీటం కింద పడిపోతుంది. కానీ అప్పుడు కూడా ఆయన ముఖంలో చిరునవ్వు చెరగదు కదా. ఎందుకు? అందరి భార్యలకు భర్తల మదిలోనే ఉంటారు. కానీ మన సత్యకు మాత్రం తన కన్నయ్య తల దగ్గర నుండి పాదాల వరకు ఆయన పేరునే ప్రేమనే నింపుకుంది. మనస వాచ కర్మణ. కిరీటాన్ని తన్నింది అని మనం అనుకుంటాం, కానీ తన సుతిమెత్తని పాదాలతో నా కిరీటాన్ని స్పృశించింది అని ఆయన ఫీల్ అయి ఉండొచ్చు కదా.
ఆమె పాదాలు కూడా ఆమె మనసులాగే అందమైన చరణారవిందాలుగా ఆయనకు కనిపించాయేమో. అందుకే కృష్ణయ్య ఆమె పాదాల స్పర్శను కూడా నవ్వుతూ స్వీకరించగలిగాడు. ఆ బంధం, ప్రేమ, స్పర్శ మేబీ వాళ్ళిద్దరికీ మాత్రమే సొంతమేమో కదా. అదే కదా నిజమైన ప్రేమ. తర్వాత ఆవిడని ఎంత బుజ్జగించినా వినదండి, చాలా మొండిగా కూడా ఉంటుంది. చివరకు కృష్ణుడు చేసేదేమీ లేక ఇంద్రలోకానికి పోయి ఇంద్రుడితో యుద్ధం చేసి ఏకంగా పారిజాత వృక్షాన్ని పెకిలించి తెచ్చి మన సత్యగారికి ఇస్తే అప్పుడు మన చిలకల కొలికి చక్కగా నవ్వుతుంది, అలక మానేస్తుంది. పారిజాత వృక్షం భూలోకంలో ఉంది అంటే అది సత్య చలవే కదా మరి. అందుకే పారిజాత వృక్షం నుండి ఎవ్వరూ పువ్వులు కోయకూడదట, రాలిపడిన పూలను మాత్రమే తీసుకోవాలట. చూసారా మన సత్య ఎలాంటి పవర్ఫుల్ లేడీనో. ఒక్క కృష్ణుడే కాదండి, ఎవరైనా సరే నిజమైన ప్రేమకి దాసోహం అవ్వాల్సిందే. కొంతమంది లేడీస్ తమ హస్బెండ్స్ని డబ్బును మాత్రమే ప్రేమిస్తారు. అందరూ కాదండి, కొంతమందిని చూశాను కాబట్టి చెప్తున్నా అంతే. లైఫ్ పార్ట్నర్ అంటే తన స్థాయి చిన్నదైనా పెద్దదైనా ఒకేలా తీసుకోవడం, వేరే వాళ్ళతో కంపేర్ చేసి ఇన్సల్ట్ చేయడం కాదు కదా. మీరు అన్నీ ఉన్నప్పుడు దగ్గర లేకున్నా పర్లేదు, వాళ్ళ దగ్గర ఏమీ లేనప్పుడు పరిస్థితులు అనుకూలించక లో అయిపోతారు చూడండి. అలాంటి టైంలో వాళ్ళ చేతిని విడిచిపెట్టకండి, ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ అవుతారు, ఇది నిజం. వాళ్ళని మాటలతో హింసించకుండా వాళ్ళు చేసే వర్క్ మీరు చేయండి, అండగా నిలబడండి. మీరు సత్యభామ కావచ్చు, మీ పార్ట్నర్ని చంటి పిల్లాడి మాదిరి మీ వెంటే తిప్పుకోవచ్చు కూడా. ఉంటారా మరి? అన్నీ తెలిసిన మీకు నేను చెప్పేదేమి? ఒక్కటి మాత్రం నిజమండి, భక్తితో పిలిస్తే భగవంతుడైన మన దగ్గరకు వస్తాడు, రావాలి అంతే. ప్రేమతో ఉంటే మనుషులే మన వాళ్ళు అవుతారు 100%. వాళ్ళు మీ వాళ్ళు కాలేదు అంటే మీలో ప్రేమ తక్కువ ఉంది అని అర్థం. ఓకేనా? Thank you, bye bye, see you, good night all of you, bye.